జై గురుదత్త, శ్రీ గురుదత్త. Datta Biddalu YouTube channel ప్రేక్షకులందరికీ సాదర స్వాగతం. ఈరోజు దత్తసేవిక Nirmala Devi గారిచే ఒక అద్భుతమైన విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేంటంటే, శ్రీక్షేత్ర గాణగాపురంలో సంగమ క్షేత్రంలో ఔదుంబర వృక్షం దగ్గర కూర్చొని ఎంతోమంది దత్తభక్తులు శ్రీ గురు చరిత్ర పారాయణం చేస్తుంటారు. అసలు అక్కడ ప్రాముఖ్యత ఏంటి, అక్కడ గొప్పతనం ఏంటి, ఆ క్షేత్రంలో శ్రీ గురు చరిత్ర పారాయణం చేయటం వల్ల కలుగుతున్న అనుభవాలు, అనుభూతులు, స్వామి లీలా విశేషాల గురించి దత్తసేవిక Nirmala Devi గారిని అడిగి తెలుసుకుందాం. అమ్మా, జై గురుదత్తమ్మ.
జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త నాన్న.
శ్రీక్షేత్ర గాణగాపురంలో సంగమ క్షేత్రం దగ్గర ఔదుంబర వృక్షం దగ్గర కూర్చొని ఎంతోమంది దత్తభక్తులు గురుచరిత్ర పారాయణం చేస్తుంటారు, మనం చూస్తూ ఉంటాం.
అవునండి,
అసలు ఏంటి అక్కడ ప్రాముఖ్యత ఏంటమ్మా, దాని గురించి కాస్త మా ప్రేక్షకులకు వివరించండి.
తప్పకుండానండి. గాణగాపుర క్షేత్రం అంటేనే అక్కడ దేవతలందరూ కూడా నివసించే క్షేత్రం అని మనం గురు చరిత్ర ద్వారా తెలుసుకున్నాం. అయితే స్వామివారు అక్కడ సంగమంలోనే ఆయన స్వామివారు అనుష్ఠానం చేసుకునేవారట. మఠానికి సంగమానికి అక్కడ వచ్చేవారట. అందుకని మరి స్వామివారు ఉన్న ప్లేస్లో పారాయణం చేసుకోవడం అంటే మాటలు కాదు. ఎంతో అనుగ్రహం ఉంటే కానీ మనం అసలు అక్కడ పారాయణం చేయలేం. ఇంకోటి ఏంటంటే సామూహిక పారాయణం చాలా సర్వ శుభ ఫలప్రదం. ఎందుకంటే అసలు ఒక్కరు పారాయణం చేయడానికి సామూహికంగా చేయడానికి చాలా తేడా ఉంది. అలాగే మనం ఇంట్లో చేయడానికి ఒక క్షేత్రంలో చేయడానికి చాలా తేడా ఉంది. అలాగే ఇంకే క్షేత్రమైనా అంటే అంత మహత్యాలు ఒకటే. బట్ దత్తక్షేత్రంలో ఆ స్వామి నడిచి తిరగయాడిన ప్లేస్లో చదవడం మామూలు విషయం కాదు. సాక్షాత్తు దత్తుడే ఉండి అందరి నోట పలికిస్తున్నాడేమో, అందరి నోట చదివిస్తున్నాడేమో అనిపిస్తుంది అనమాట. సంగమ ఆ క్షేత్రంలో మనం పారాయణ చేస్తూ ఉంటే నిజంగా ఖచ్చితంగా చెప్తున్నానండి, ఇది మాత్రం నేను ఎప్పుడు ఎవరితోనూ ఛాలెంజ్ కూడా చేయను యాక్చువల్గా. ఎందుకంటే ఎవరి అనుభవాలు వాళ్ళవి కదా అనుకుంటాను. భక్తితో శ్రద్ధతో గంధర్వపురంలో మేడి చెట్టు కింద ఎవరికైనా కుదిరింది అనుకోండి, ఇంకంటే ఒకరోజు రెండు రోజులు అంటే మనం ఏం చేయలేం. ఎవరైనా సాధన చేసుకోవాలి అనుకున్న వాళ్ళు వారం రోజులు ఉండి సప్తాహ పారాయణం గురుచరిత్ర అక్కడ చదివితే అంటే పారాయణం చేస్తే భక్తితో నమ్మకంతో స్వామి ఇక్కడ నాతో చదివిస్తారు, స్వామి దత్తాత్రేయుడు ఇక్కడికి వస్తారు అని చెప్పి ప్రగాఢమైన విశ్వాసం ఉంటే ఖచ్చితంగా వాళ్ళ పనులు ఎంతటి కష్టసర సాధ్యమైన పనులు కూడా అయిపోతాయండి. ఇది జీవితంలో ఎంతో మందికి జరిగిన అనుభవాలండి. అక్కడ నిజంగా ఎందుకు అయిపోతాయి అనడానికి కారణం కూడా చెప్తాను. చాలా పాజిటివ్ కదా, ఎందుకంటే స్వామి తిరగాడిన ప్లేస్లో అత్యంత అద్భుతంగా పారాయణ చేయడం అంటే మామూలు మాటలు కాదని ఇదివరకు కూడా చెప్పాను. అక్కడ చదువుతూ ఉంటే మనకి ఇంకా ఇతర ధ్యాసలు ఏమీ ఉండవు అన్నమాట. ప్రాపంచిక విషయాల ధ్యాసలు ఏమీ రావు అక్కడ. ఇక్కడ స్వామి ఇక్కడ ఉన్నాడు కదా అని తల బుక్ ఇట్లా వంచుకుంటే ఆఖరికి ఆ అధ్యాయాలను అయిపోయేదాకా కూడా మనం అసలు పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా మనకు తెలియదు. ఎందుకంటే మనం అలా చూస్తే అరే పక్కన వాళ్ళు ఎంత శ్రద్ధతో చదువుతున్నారు కదా, మనం ఎక్కడ డిస్టర్బ్ చేస్తామో అన్న ఫీల్ కూడా మనకు కలుగుతుంది. అక్కడ ఒక చిన్న దీపం పెట్టుకొని ఒక స్టూల్ లాగా ఉంటాయి కదా, బెంచెస్ లాగా చిన్న చిన్నవి, దాని మీద ఒక స్వామి పారాయణం పెట్టుకుని ఎలాగంటే అలా చదవరు. అక్కడ పారాయణం పెట్టుకొని స్వామి ఫోటో పెట్టుకొని స్వామి తిరగన ఆడిన ప్లేస్లో కూడా ఆ స్వామి ఫోటో పెట్టుకొని నిజంగా ఆ పువ్వులు పెట్టి అసలు ఆ స్వామికి ఎంత అనుగ్రహంతో అద్భుతంతో భక్తితో అక్కడ పారాయణం వాళ్ళు చేస్తూ ఉంటే ఎవరికైనా సరేనండి, ఎంత నెగిటివ్ వాళ్ళు వెళ్ళినా కూడా అక్కడ పాజిటివ్ ఆ వైబ్రేషన్స్ కావచ్చు, ఆ శక్తిపాతం అయితే ప్రతి మనిషి అక్కడ జరిగి తీరవలసిందేనండి. ఇది మాత్రం కరెక్ట్ అండి. ఇప్పుడు అందుకనే అక్కడ పైగా సాక్షాత్తు ఆ మేడి చెట్టు కూడా మీ అందరికీ తెలుసు. ఆ నృసింహ సరస్వతి ఆ నరహరి శర్మకు కుష్ఠవ్యాధి పోగొట్టిన ఆ యొక్క ఆ ప్లేసు ప్లస్ ఆ యొక్క మేడి చెట్టు వైభవం ఇవన్నీ కూడా దాకా మీకు చెప్పక్కర్లేదు, పాపం అందరూ మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు కదా. కాబట్టి స్వామి యొక్క సంగమ క్షేత్రంలో అద్భుతం ఉందండి. అసలు గానగాపురమే అద్భుతం అండి, అసలు దత్తక్షేత్రాలే అద్భుతం అండి, దత్తస్వామిని పట్టుకోవడమే అద్భుతం. ఇది ఇంతకన్నా మాటలు రావన్నమాట అక్కడ చెప్తే. ఒక పల్లెటూరులో ఉంది ఇదేంటిది అని అనుకుంటామేమో, కానీ అక్కడ దిగి దిగ్గానే మనకు ఒక శక్తిపాతం లాగా ఒక కరెంట్ షాక్ లాగా కొడుతుందండి నిజంగా. ఒక కరంజా కావచ్చు, గానగాపురం, ఒక పీఠాపురం, ఇంకా ఇలాగా నొర్సాబావడి, ఇలా క్షేత్రాలంతా కూడా మనకి అత్యంత అద్భుతమైన శక్తిపాతం జరుగుతుందండి మనకి అక్కడ. శక్తిపాతం అంటే ఏదో అనుకుంటాం, శక్తిపాతం భగవంతులో నుంచి శక్తి మనకు ఆకర్షింప చేసుకుంటామండి. కాబట్టి అంత సామూహికంగా పైగా అందరూ అక్కడ చూడండి, మామూలుగా వాళ్ళు వీళ్ళు అని లేదు, అక్కడ పేదవాళ్ళైనా ధనికులైనా ఇంకొకరైనా ఇంకొకరైనా అందరూ అలా క్షేత్రంలో చుట్టూ చుట్టూ అంతా ఒక రౌండ్ అలా అలా వేసుకొని చూడండి ఒకసారి కళ్ళు మూసుకుంటే ఆ యొక్క ఆ మహాత్ములంతా చదివే ఆ గురుచరిత్ర వాళ్ళు ఏ కోరికలతో చదువుతారు నిజంగా? అంతమంది చదివితే మనలాంటి వాళ్ళ కోరికలతో చదువుతామేమో కానీ అంతా అక్కడున్న మహాత్ములంతా కూడా గురు దర్శనం కోసం చదువుతారు కదా అని నాకు అనిపించిందండి నిజంగా. కాబట్టి మీకు ఎవరికైనా కోరికలతో మనము కోరికలు కావచ్చు, ఆర్థిక పరిస్థితి కావచ్చు, లేకుంటే పెళ్లి కావచ్చు, ఇలా ఏదో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇటువంటి ప్రాబ్లమ్స్ అంతా మనం సాల్వ్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు గానగాపురం వెళ్ళి వారం రోజులు పారాయణ చేసి వస్తే స్వామి దర్శనం ఇవ్వకుండా ఉండడు, మన పనులైతే చేయకుండా ఉండడండి, ఖచ్చితంగా చేస్తారండి.
ఆ క్షేత్రంలో శ్రీ గురు చరిత్ర పారాయణం చేస్తే ఆరోగ్య సమస్యల నుంచి కూడా, క్లిష్ట పరిస్థితుల నుంచి కూడా బయటపడతారని విన్నామమ్మా. ఆ ఆరోగ్య సమస్యల నుంచి బయటపడినటువంటి మీకు అనుభవాలు, మీకు తెలిసిన వాళ్ళ యొక్క, మీ dattabiddalu చాలామంది ఉన్నారు కదా, అలాంటి అనుభవాలు కానీ అనుభూతులు కానీ ఏమైనా ఉంటే కాస్త తెలియచేస్తారా?
తప్పకుండానండి. ఒక్కటి కాదండి, చాలా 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 ఉన్నాయి. నాకు తెలిసిన వాళ్ళల్లో ఎన్నో అనుభవాలు జరిగాయి, వాళ్ళు చెప్పారు. ఈ మధ్యలో మన అంటే ఆ పేరు చెప్పచ్చు చెప్పకూడదు నాకు తెలియదు, కానీ ఒక ప్రఖ్యాతి చెందిన హైదరాబాద్కు చెందిన ఒక దత్తభక్తురాలు వాళ్ళ అమ్మగారికి గుండె జబ్బని డాక్టర్ చెప్పారట. ఆపరేషన్ చేయించాలా వద్దా అని అనుకున్నారట. సరే ముందు గానగాపురం వెళ్దాం, తర్వాత ఆమె టీవీలో చెప్పారు, నేను విన్నానండి. అయితే ఆవిడ అన్నారు, వెళ్దామా వద్దా అంటే చేయించాలి కదా స్వామిని, వెళ్ళేసి అడుగుదాము అని చెప్పేసి అని గానగాపురం క్షేత్రానికి వెళ్ళారట. వెళ్ళిన తర్వాత స్వామి ఇలా వచ్చింది ఏం చేయమంటారు అని చెప్పేసి స్వామి దగ్గర వాళ్ళు ప్రార్థన చేసుకున్నారట. అట్టితో ప్రార్థన చేసుకున్న తర్వాత వెంటనే వాళ్ళు అయితే ఆవిడ చెప్పింది, ఎందుకంటే ఇప్పుడు మన దత్తభక్తులు కాబట్టి వీళ్ళు చెప్తారులే అనుకుంటారు. మరి ఆమె కూడా జనరల్గా మామూలుగా గానగాపురం వెళ్ళింది, ఎవరో చెప్తే విని వెళ్ళింది ఆవిడ. చాలా హైదరాబాద్లో చాలా ఫేమస్ అనమాట ఆవిడ. ఆమె చెప్పింది చెప్తున్నాను. అయితే ఆవిడ వచ్చి స్వామి ప్రార్థన చేసుకుందంట. వచ్చి కారులో కూర్చున్నారట. కూర్చోగానే హైదరాబాద్ నుంచి ఫోన్ అంట, అమ్మా మీరు ఇట్లా అంటే ఆవిడ హెల్త్ గురించి కదా వెళ్ళింది, మీరు నిన్న టెస్ట్లకి ఇచ్చారు, ఇద్దరు ముగ్గురు డాక్టర్ చూపించారు, ఇద్దరు ముగ్గురు అదే చెప్పారట. ఏమీ ప్రాబ్లం ఏమి లేదమ్మా, ఆవిడకు హ్యాపీగా ఉంది, అదంతా ఏమీ లేదు అని చెప్పేసి అని స్కానింగ్ ద్వారా దాని ద్వారా ఏదో మొత్తం అంతా తెలిసి నార్మల్ అని చెప్పారట. అసలు ఆవిడ చెప్పింది ఏడుస్తా చెప్పింది, ఇట్లా జరిగింది అని చెప్పింది. అట్లా ఎందుకు మనకి అనారోగ్యాలు కూడా బాగవుతాయి అంటే, నిజంగా సాధు దర్శనం సర్వ పాపనాశనం అని మనం చెప్పుకుంటూ ఉంటాం.
ఆ క్షేత్రంలో కాలు పెడితేనే చాలండి, ఉన్న రోగాలంతా కూడా మనకి లోపల జన్మ జన్మ తెచ్చుకున్న కర్మలు ఉంటాయి. ఆ కర్మలు సైతం కూడా పోగొడతారనమాట అక్కడ స్వామివారు. అంటే మనకు అక్కడ అట్లాగే దెయ్యాలు, భూతాలు, చేతబడి ఇవన్నీ కూడా చేసిన వాళ్ళు అక్కడ వెళ్ళి అరుస్తారు, ఇవన్నీ కూడా చెప్తారు. నిజంగానే మనకు ఏదైనా చెడు ఉన్నా కూడా ఖచ్చితంగా మనకైతే అక్కడికి వెళ్తే ఇవన్నీ కూడా పోతాయండి. మొన్న ఒక అమ్మాయికి నేను పిఠాపురంలో ఒక అమ్మాయికి కనిపిస్తే చెప్పానమ్మా, నువ్వు క్షేత్రానికి వెళ్ళి ఇలా జరిగిందని చెప్పింది. ఏదో సంథింగ్ డిప్రెషన్లో ఉంది ఆ పాపని చెప్పిన తర్వాత ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా బాగుపడిందంట. నిన్న కూడా మనకు కనిపించి చెప్పారు, వాళ్ళు చెప్పారు, నేను గానగాపురం వెళ్తే చెప్పారనమాట. అలాగే ఇంకా అంతమంది దాకా ఎందుకండి, నా క్లోజ్ ఫ్రెండ్ ఒక ఆవిడ ఉంది, వాళ్ళ కొడుక్కి పాపం ఎవరో చేతబడి చేశారు. నిజంగా చేతబడి అంటే నిజంగా నమ్మాలేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి, తప్పదు నమ్మాలి. ఆ పిల్లోడు బలవంతంగా గానగాపురం తీసుకెళ్ళమ్మా అంటే పాపం బలవంతంగా వాళ్ళ అమ్మగారు తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత రూములో నుంచి ఆ పిల్లోడు రానంటాడంట. ఇంకా కాదు నాన్న నువ్వు రా అని చెప్పేసి ఎట్లాగో అట్లాగో పాదుకుల దగ్గర తీసుకెళ్లారు. తర్వాత వచ్చిన తర్వాత ఆ పిల్లవాడు పిచ్చి పిచ్చిగా ఏదో భాష అంట అట్లా మాట్లాడుతున్నాడంట. ఇంకా గానగాపురం వెళ్ళి వచ్చిన తర్వాత ఆ పిల్లోడు ఇప్పుడు చక్కగా మంచిగా ఇదయ్యాడు. ఐర్లాండ్ కూడా వెళ్ళిపోయి ఉద్యోగం కూడా చేసుకుంటున్నాడండి. అసలు ఐర్లాండ్ కూడా కదా, అనకాపల్లి కూడా వెళ్ళలేడేమో అట్లా ఉన్నిందండి. అంటే ఇంత దగ్గర ప్లేస్ కూడా వెళ్ళలేడేమో అన్నట్లు ఉన్న ఆ అబ్బాయిని గానగాపురం క్షేత్రం వెళ్ళి వచ్చిన తర్వాత ఆ అబ్బాయి జీవితమే మారిపోయిందండి. కాబట్టి గానగాపురం వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే మన జీవితమే మారిపోతుందండి. ఆ కష్టము అనుకోకుండా తప్పకుండా ఒకసారి అయితే మాత్రం ఆ క్షేత్రాన్ని మీరు దర్శించుకోండి. జై గురుదత్త.
చాలా సంతోషం అమ్మా. గురుచరిత్ర పారాయణం సంగమ క్షేత్రంలో ఔదుంబర వృక్షం దగ్గర కూర్చొని పారాయణం చేస్తే జరిగే అద్భుతాల గురించి చాలా చక్కగా విశ్లేషణాత్మకంగా వివరించడం జరిగింది. చాలా ధన్యవాదాలమ్మా మీకు. జై గురుదత్త.
Thank you అండి, చాలా కృతజ్ఞతలు అండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు అడిగితేనే కదా నాలాంటి వాళ్ళు ఒక రెండు మాటలు చెప్తే ఆ స్వామి దగ్గరికి వెళ్ళి వాళ్ళు కూడా ఆనందాన్ని పొందుతారు, అనుగ్రహాన్ని పొందుతారు. కాబట్టి మీకు ముందుగా మీకు కూడా ధన్యవాదాలండి.
జై గురుదత్తమ్మ.
జై గురుదత్త.